Kalpavalli Poondla YouTube ఛానల్కి స్వాగతం. భాగవత కథలు ఈ శీర్షికలో ఈరోజు మనం ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, ఈ బలిచక్రవర్తి యాగానికి కొరత ఏమీ రాకూడదు. మిగిలిన కార్యాన్ని నీవు నెరవేర్చు. ఎన్ని లోటుపాట్లు జరిగినా నీ వంటి బ్రాహ్మణోత్తములు వీక్షణ మాత్రమే సమత్వాన్ని పొందుతాయి అని వారిలో శుక్రుడు కూడా ఇలా అంటున్నాడట. అఖిల కర్మములకు నీవే ఆదినాథుడవు, అలాగే యజ్ఞేశుడు కూడా నీవే. ప్రత్యక్షంగా సంతృప్తి చెంది ఇలాంటి కార్యానికి పూనుకున్నావు. నిన్ను ధ్యానం చేస్తే ధనము, దేశము, కాలము, మంత్రము, తంత్రము అన్నీ అవే సర్దుకుంటాయి. అది తెలియక నేనే వద్దు వద్దు అని అడ్డుపడ్డాను, అది నా తప్పే. కానీ బలిచక్రవర్తి తను ఏదైతే నమ్మి ఉన్నాడో నమ్మిన దాన్ని వదలకుండా తన మనసులో ఎప్పుడు కూడా భగవంతుణ్ణే నమ్ముకుని చెయ్యాలనుకున్న పనినే చేశాడు. కాబట్టి ఈరోజు ప్రత్యక్షంగా నీ అనుగ్రహాన్ని పొందాడు అని శుక్రాచార్యుడు కూడా బలిచక్రవర్తి చేసినటువంటి మంచి పనులన్నింటినీ, ఆయన సుతలోకానికి పోతున్నటువంటి విషయాన్ని తెలుసుకుని ఎంతో సంతోషించాడట. ఈ విధంగా హరి వామనవతారాన్ని ఎత్తి బలిచక్రవర్తి నుండి భూమిని పరిగ్రహించి తనకు అన్నగారైనటువంటి ఇంద్రునకు స్వర్గాన్ని దయతో ఇచ్చాడట. ఆ సమయంలో దక్షుడు, భృగువు మొదలైన ప్రజాపతులు, శివుడు, కుమారస్వామి, దేవర్షి, పితృగణంబులు, రాజులు ఉండగా బ్రహ్మదేవుడు కశ్యపునకు అదితికి సంతోషం కలిగించేటట్లుగా సమస్త లోకాలకు లోకపారులకు వామనుడు ప్రభువు అని నియమించారట. అంతేకాకుండా ధర్మానికి, కీర్తికి, లక్ష్మికి, శుభములకు, దేవతలకు, వేదములకు, స్వర్గానికి, మోక్షానికి వామనుడే ప్రధానుడు అని కూడా నిర్ణయం చేశారు. కాబట్టి ఎప్పుడైనా సరే ఎటువంటి కష్టం కలిగినా, మనసులో బాధ కలిగినా, మనం ఏదైనా సంపాదించుకోవాలనుకున్నా ఇహానికి పరానికి వామన చరిత్రయే. దానికి వామనుణ్ణే శ్రీహరి నిర్ణయించి ఉన్నారు. కాబట్టి ఈ వామన చరిత్ర ఘట్టాన్ని చదువుకోవాలి. అటు తర్వాత లోకపాలకులు కూడా దేవేంద్రునితో కూడి బ్రహ్మదేవుడి విమానం మీద వామనుణ్ణి అమరావతికి గౌరవంగా తీసుకుని వెళ్ళారట. దేవతల తల్లి అయిన అదితికి ఆఖరివానిగా జన్మించిన వామనుడు బిచ్చమడిగి తెచ్చిన మూడు లోకాలను తన అగ్రజునికే ఇచ్చాడు. అందులో భాగాన్ని కోరలేదు, లాభాన్ని అడగలేదు, దాన్ని తాను ఏలలేదు. ఈ విధంగా వామనుతో ఎవ్వరూ సరిపోల్చుకోలేరు అని దేవతా సమూహాన్ని కన్నా అదితి చిట్ట చివర తన అదృష్టం పండేటట్లుగా వామనుణ్ణి కన్నది. ఎందరో కొడుకులకు కలిగి ఉండటం కన్నా ఒక్క ఉత్తముడైనటువంటి ఒక్క కొడుకున్నా చాలు అని అదితి ఎంతో సవినయంగా సంతృప్తిగా చెప్తుందిట. ఎంతోమందిని కన్నాను, వాళ్ళ వల్ల నాకు ఎటువంటి ఉపయోగం లేదు, వాళ్ళల్లో వాళ్ళు ఎప్పుడూ పోట్లాడుకునేవారు. కానీ వామనుడికి ముల్లోకాలు సంప్రాప్తించి జరిగినా కూడా ఆయన ఏదీ నాకు అక్కర్లేదని అంతా వాళ్ళకే ఇచ్చేసి వెళ్ళిపోవడం అనేదే తనలో ఉండేటువంటి దయాగుణం. ఈ విధంగా దేవేంద్రుడు వామనుడు సంపాదించిన త్రిభువనాలను తిరిగి పొందాడు. అప్పుడు బ్రహ్మ, విష్ణు, కుమారస్వామి, భృగువు మొదలైన వారందరూ, పితృదేవతలు, దక్షుడు మొదలైన వారు పరమాద్భుతమైనటువంటి విష్ణుని యొక్క లీలా విశేషాలను ఆశ్చర్యపడుతూ పొగుడుతూ తమ తమ నివాసాలకి వెళ్ళిపోయారట. ఓ రాజా, ఆ త్రివిక్రముని మహిమ తెలుసుకోవడానికి ఎవ్వరు సరిపోతారు? భూమండలంలోని ఎన్ని రేణువులు లెక్కపెట్టినా వాడు కూడా సైతం తెలుసుకోలేనటువంటి ఈ యొక్క ఘట్టము. అద్భుతమైన లీలతో ఉన్న హరిని ఈ యొక్క విమలమైన చరిత్రని విన్నవాడు, అద్భుతమైన పరాక్రమం కలవాడు చిట్ట చివరన ఉత్తమగతులను పొందుతారు అని చెప్పడం జరిగిందట. కాబట్టి ఇక ఓ రాజా, మానుష పైతృక దేవ సంబంధమైనటువంటి పుణ్యకార్యాలను చేసేటప్పుడు ఈ త్రివిక్రమ విక్రమాన్ని ఎవరైతే కీర్తిస్తారో, కీర్తించిన వారు వింటారో ఇక నిత్య సౌఖ్యాన్ని పొందుతారు అనే ఫలశ్రుతిని కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా భాగవతంలో కథల్లో వామనావతార ఘట్టము, స్వామి దశావతారాల్లో ముఖ్యమైనటువంటి వామనావతారాన్ని పొందడం, ఆ వామనావతారాన్ని ఏ రకంగా పొందడం, ఎలా జరిగింది అనే కథలన్నింటినీ మనం ఈ 13 రోజుల నుంచి చక్కగా విన్నాము, తెలుసుకున్నాము. ఇక రేపటి నుంచి మనం మత్స్యావతార కథ ఏమిటో తెలుసుకుందాం. అంటే భాగవతంలో అన్ని అవతారాల గురించి, ఆ కథల గురించి చెప్పడం జరిగింది. సాధ్యమైనంత వరకు మనం చెప్పుకునే ప్రయత్నాలు చేద్దాం. భాగవతంలోని కథలన్నిటినీ రోజు కొంచెం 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 చదువుకుంటూ విన్నట్టయితే ఇహానికి పరానికి మంచిది. పూర్వజన్మ పుణ్యం ఉన్న వారందరూ ఈ కథలను వింటారు, ఈ కథలను చదువుతారు, ఈ కథలను మనోభావనతోటి మైమరిపింపజేసేటువంటి విషయాలన్నీ ఇందులో ఉన్నాయి కాబట్టి భగవంతుడి అనుగ్రహం పొందడానికి భాగవతం వినే ప్రయత్నం చేయండి. ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే చక్కగా వినండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాల కోసం రేపటిదాకా వెయిట్ చేయండి. నమస్కారం.